So welcome back my YouTube channel. Actually matter ఏంటిదంటే, చాలా రోజుల నుంచి వర్షం పడుతున్న కారణంగా మా వరి పొలం కోపిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. కాకపోతే మనుషులు పెట్టి కోపించి ఆ గడ్డి ఎలాగో ఎడ్లకు పనికొస్తుందని చెప్పేసి మేము అనుకుంటుంటే రోజు రోజుకు వర్షం ఎక్కువనే అవుతుంది. సో 3 రోజుల నుంచి 2 రోజులు, 3 రోజులు టైం ఇచ్చి 2 రోజులకు ఒకసారి పడుతుంది. అందుకని చెప్పేసి మేమేం చేశామంటే, ఇదంతా కాదు, అది మంచు రవ్వలు పడతాయేమో అని చెప్పేసి మేమేం చేసామంటే, ఇక్కడ వెనకాల అదే మిషన్ వచ్చింది. సో దగ్గరలోనే మిషన్ తిరుపతి నుంచి వచ్చింది. అయితే మా మామ వాళ్ళది కోస్తా అంటే ఇక పనిలో పని మాకు కూడా అయిపోతుందని చెప్పేసి మేము ఏం చేసామంటే మేము కూడా కోయించాము. సో కోయించిన తర్వాత ఏం జరిగిందంటే, యాక్చువల్లీ తీసుకొచ్చాము. తీసుకొచ్చి కోసిస్తాయి. అతనికేమో కొత్త డ్రైవర్ కావచ్చు. సో అడ్డదిడ్డంగా కోసేసిండు, అన్నీ ఆగం ఆగం చేసిండు, ఏ ఎట్ట పడితే అట్ట కోసేసిండు, ఇడిచిపెట్టిండు. పోనీలే ఏం పోనీలే అనుకొని చెప్పేసి మేమేం చేసామంటే, సో ఎక్కడెక్కడ వదిలిపెట్టిండో అవన్నీ కోసేసి ఒక దగ్గర పెట్టినాము, దాంట్లో ఆ మిషన్లో పడేసాము. సో నేనైతే కుప్పలు ఎత్తుకుంటా ఎత్తుకుంటా అయితే లోపలైతే పడేశాను. చాలా వరకు చాలా మాకైతే మధ్యాహ్నం 1ంటికి వచ్చాము. మధ్యాహ్నం 1 నుంచి ఇప్పటిదాకా అసలు అదే పని, ఎక్కడ వదిలిపెడుతుండో అక్కడ కోసేసి ఆ మిషన్లో వేసేయడమే. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఏమైందంటే, ఆయన ఏ విధంగా కోస్తుండు, ఎలా చేస్తుండే, ఈ మిషన్ ఎలా వర్క్ అవుతుందని చెప్పేసి నేను చూశాను. సో ఇప్పటికి కూడా స్టిల్ మధ్యాహ్నం 1ంటికి మొత్తం మబ్బులు మబ్బులుగా కమ్మేసి ఉన్నది. సో వర్షం పడుతుందని చెప్పేసి మేము ఏం చేసినామంటే, తొందరగా తొందరగా పని కావాలని చెప్పేసి మాది తొందరగా అయిపోతే మా బాబాయ్ వాళ్ళది 2 చోట్ల ఉన్నది, 2 చోట్ల కోయించాలని చెప్పేసి మేము ఆత్ర మాత్రం తొందర తొందరగా చేస్తున్నాము. సో ఆయన కూడా, ఆయన మా బాధలు మాకుంటే ఆయన బాధలు ఆయనకున్నది. ఏంటిదంటే మ్యాటర్ ఏంటిదంటే, మేము ఎంత స్పీడ్గా అవుతుంది అని అనుకుంటే ఆయన ఏమో అంత మెల్లగా చేస్తుండు. ఎందుకంటే డబ్బులు రావాలని అనుకుంటుండో ఏమో. మొత్తానికి మేమైతే మా సైడ్ మాది అయితే అయిపోయింది. మొత్తము 3 డబ్బాలు అయినాయి. 3 డబ్బాలు, 3.5 డబ్బాలు అయినాయి. ఆ 3.5 డబ్బాల్లోనే అవుతుందా, 3.5 డబ్బాల్లోనే ఆయన చేసింది గంట 40 నిమిషాలు చేసిండు. అయినా కూడా ఇంకా ఎక్కువనే టైం అయ్యేటట్టు ఉన్నదని చెప్పేసి ఏం చేసిండంటే, నేనే పైకి ఎక్కిన, ఆ ట్రాక్టర్ పైకి ఎక్కి, అన్న కొంచెం తొందరగా కానీ చాలా టైం పడుతుంది, డైరెక్ట్ పెద్ద పెద్ద వరుసలు పట్టుకోవంటే నువ్వు ఒక్కొక్క మడి కోసి ఒక అంటే మనుషులు కోసేటట్టు కోస్తున్నావు. ఆ విధంగా అంటే ఇంత పొడుగున్నా కూడా ఆయన మనుషులు కోసేనట్టే ఒక్కొక్క మడి కోస్తాడు. సో మాకైతే నచ్చలేదు. అందుకని చెప్పేసి నేను పైకి వెళ్ళి ఆయనతో డైరెక్ట్లీ మాట్లాడినా. అందుకని చెప్పేసి ఆయన ఒకటేసారి పెద్ద పెద్ద రెండు మూడు మడి ఒకటేసారి పెద్ద పెద్ద లైన్ పట్టుకున్నాడు ఒకటేసారి కొయ్యడానికి. ఇవాళ పొద్దున్న దాకా ఇదే పని అయిపోయింది మాకైతే. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో మొత్తానికి మేము కష్టపడిన దాంట్లో మాకు కొంచెం ఇంతే అయ్యిందని మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సో మీరు నచ్చితే లైక్ చేసి షేర్.